అంతర్జాతీయ కార్మిక దినోత్సవం నూట ముప్పై తొమ్మిదో మేడే సందర్భంగా అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ సభ రాయల్ మీల్ పై కొట్టాల నందు మరియు ఉల్లిగడ్డల వీరన్న స్థూపం దగ్గర స్మారక సభ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షత AIFTU జిల్లా కార్యదర్శి గంగన్న వహిస్తూ బి. సత్యన్న జెండా ఆవిష్కరించడం జరిగింది.
వ్యతిరేకంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే వర్తిల్లాలి. నూట ముప్పై తొమ్మిదవ మేడే వర్తిల్లాలి. AIFTU AIFTU భారత కార్మిక సంఘాల సమాఖ్య వర్తిల్లాలి. అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య. మిత్రులారా, మరి నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా మరి ఈ ఎనిమిది పని కోసం ప్రపంచ దేశాలలో పద్దెనిమిది వందల ఎనిమిది కోసం అనేక మంది అవకాశాలు జరిగింది. ఆటో ప్రాంతంలో కూడా డ్యూటీ కోసం కామ్రేడ్ మన సత్యనారాయణ గారు అనేక ఉద్యమాలు చేసి ఎనిమిది ఉద్యోగ డ్యూటీ సహకరించింది కాబట్టి ఆయన.
అఖిల భారత సమాఖ్య సందర్భంగా Adoni cotton ginning section oil mill workers union register number F one eighty three నాయకత్వాన ఉల్లిగడ్డ వీరన్న స్థూపం దగ్గర జెండా ఆవిష్కరణ చేయడానికి వచ్చినటువంటి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కామ్రేడ్, ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి టీ ఫ్యాక్టరీ, డ్రెస్సింగ్ ఫ్యాక్టరీస్, అదేవిధంగా ఆయిల్ మిల్స్, టెక్స్టైల్ మిల్స్ ఉండేటువంటి సందర్భంలో మన ఉల్లిగడ్డ వీరన్న నాయకత్వాన ఎంతో మంది ఐకమత్యంగా పోరాటాలు చేసి ఎన్నో ఉద్యమాలని నిర్మించి కార్మికులకు మేలు చేయడం జరిగింది.
ఇవాళ మేడేని నిర్వహించుకోవడానికి కారణం ఏంటంటే, అప్పట్లో మనకు పన్నెండు గంటల పని దినాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో ఆనాడు ఈ యొక్క కార్మిక సోదరుల పైన పెద్ద ఎత్తున అమెరికాలో ఉన్న ఒక చికాగో నగరంలో పెద్ద ఎత్తున ఈ పోరాటం జరగడం జరిగింది. ఈ పోరాటంలో చాలా మంది కూడా అమరులు కావడం జరిగింది. అదే విధంగా ఆ యొక్క పోరాట ఫలితంగా వాళ్ళ వాళ్ళు ఈ ఎర్ర జెండా పట్టుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్మికులకి అండదండగా ఉండి వాళ్ళ పని దినాన్ని తగ్గించుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ ఏదైతే పని పన్నెండు గంటల పని దినాన్ని పెట్టారో ఆ పన్నెండు గంటల పని దినాన్ని తగ్గించుకొని ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకోవడానికే ఆనాడు ఉద్యమం నడపడం జరిగింది. ఆ ఉద్యమ ఫలితంగా ఇవాళ సాధించుకున్న రోజే ఇవాళ మేడే.
కామ్రేడ్, ఈ రోజు నూట ముప్పై తొమ్మిదవ మేడే పార్లమెంటులో పన్నెండు గంటల పని నిమిత్తం మరి పిల్లలు అమలు చేస్తున్నారంట. ఆ యొక్క పని పన్నెండు గంటలు కాకుండా ఎనిమిది గంటల వరకే పని చేయాలని ఆ బిల్లును రద్దు చేయకపోతే మొత్తం ప్రజా సంఘాలు అయితేనేమి ఇంకా అంటే కార్మికులను కూడా కలుపుకొని ఈ యొక్క ఎనిమిది గంటల పనికి మేము ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తాం, దాని మీద ఒక సమ్మె చేస్తాం, అవసరమైతే పోరాటానికి కూడా సిద్ధం ఉంటామని ఈ పన్నెండు గంటల పని పార్లమెంటులో రద్దు, ఆ బిల్లును రద్దు చేసేంత వరకు పోరాడతామని. అదే ముఖ్యంగా స్త్రీల పైన జరుగుతున్న ఈవేళ అన్ని చెప్తున్నాడు చంద్రబాబు, మొత్తం మద్యపానం మద్యం ఏరులై పడుతుంది, స్త్రీల మీద అత్యాచారాలు కొనసాగుతున్నాయి. ఈవేళ కంగారు పేరుతో మొత్తం ఆ ఆదివాసుల మీద మరి యుద్ధాన్ని ప్రకటించి ఆదివాసుల మీద అనేకమైన వాళ్ళ యొక్క భూములను దోసుకోవడానికి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పని కట్టుకొని మరి పేదవాళ్ళని అక్కడ చంపుతున్న వాళ్ళ భూములను వాళ్ళు నివసించకుండా వాళ్ళని ఉద్దేశపూర్వకంగా భూములను ఖాళీ చేసి చేయాలని ఆ యొక్క మరి ఛత్తీస్గఢ్ లో నిమ్మకు నీరెత్తినట్టు ఈ ప్రభుత్వం కొనసాగిస్తుంది. అదే జరిగితే మేము అంటున్నాం, మావోయిస్టు జనశక్తి పార్టీ ఖచ్చితంగా మేము చర్చలు పిలుస్తున్నాం ప్రభుత్వాన్ని. అది వినకపోతే ప్రజలే మీకు గుణపాఠం చెప్తారు. ఖచ్చితంగా పోరాటం కొనసాగిస్తామని. మరి ఈవేళ నక్సలైట్లు లేరని చెప్తున్నారు, నక్సలైట్లు తప్పనిసరిగా ఉంటారు. ఎక్కడ అణచివేత ఉంటే అక్కడ తిరుగుబాటుతనమే. మరి ఎలా మమ్మల్ని ఆపండి నక్సలైట్ల కింద మీరు అరెస్ట్ చేసిన, మా రక్తం చిందించిన ఉరికొయ్యలు చెరసాలలు విప్లవాన్ని ఆపలేవని మరొకసారి మీకు వెలుగెత్తి చాటుతూ ఒక మహిళగా ఈవేళ మహిళల మీద జరుగుతున్న దాని మీద కూడా మేము ఖండిస్తున్నాం. మరి విద్యార్థి రంగం అయితేనేమి, ఇటు కార్మిక రంగం అయితేనేమి, మహిళా రంగాలు అయితేనేమి, అన్ని ముందుకొచ్చి మేధావులు, విద్యార్థులు, కార్మికులు ఏకమై రోజు ఒక రోజు మీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తుందని నేను ఏకకంఠంతో చెప్తూ ముగిస్తున్నా. నా పేరు సుజ్ఞానమ్మ, స్త్రీ విముక్తి పిఓడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షురాలు.
అమ్మ. ఏ, ప్రపంచ కార్మిక ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేదేమి లేదు. పోరాడదాం ప్రైవేటీకరణకు సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం పన్నెండు గంటల డ్యూటీకై.